బాబా చూడు మరి బెల్ట్ తీసుకోకుండానా. అదిగో దా, లైట్లు బంద్ చేసేస్తారు. దా నీకు రా అన్నా, నేను దెబ్బలు కొడతాను మనీ. దా బెల్ట్ తెచ్చు, వాకింగ్కి వెళ్ళి వచ్చేద్దాం, లేట్ అవుతుంది. చూడు 9 అయిపోయింది. దా అన్నా. అస్సలు కుయ్యం కుయ్యం అన్నమే, అసలు ఏమీ సపోర్ట్ చెయ్యం. సపోర్ట్ చేయవే నాడు, మళ్ళీ నా దగ్గరికి వస్తున్నాడు. వెళ్ళి బెల్ట్ తెచ్చుకో. లేకమంటుంటే పదా బెల్ట్ తెచ్చుకో, పద పద నడు బెల్ట్ తెచ్చుకో. ఎంత మొండి చేస్తావంటే ఒక్కొక్కసారి దెబ్బలు కొడతాను మా నేను నిన్ను. నడు బెల్ట్ తెచ్చుకో, పద దా నడు నడు నడవమన్నా బెల్ట్ తెచ్చుకో, నడు బెల్ట్ తెచ్చుకో, బెల్ట్ తెచ్చుకో. ఒక్కొక్కసారి ఎంత చేస్తావంటే నన్ను కాదన్నట్టు ఉంటావు అస్సలాను. పద బెల్ట్ తెచ్చుకో నడు. మళ్ళా కూర్చున్నాడా? ఏ ఎప్పుడు లేట్ చేసేస్తావా ఏంటి? ఎన్ని గంటలకి వెళ్దాం? నడు బెల్ట్ తెచ్చుకో, బెల్ట్ తెచ్చుకో, పద పద. అగో అదిగో మళ్ళీ పెద్ద కుక్క వచ్చేస్తుంది నీ వెనకాల. పద దా దా రాలే, బెల్ట్ తెచ్చుకోవాలి, మొండి చేయకు, పద దా నడు దా బెల్ట్ తెచ్చుకో, దా మరి దా బెల్ట్ తెచ్చుకో. రారా రాబా వాకింగ్కి వెళ్ళొద్దా? దా దా తెచ్చుకో, బెల్ట్ తెచ్చుకో, దా దగ్గర రాలే. ఇగో తాళం వేస్తున్నాను, దా ఇగో తాళం వేస్తున్నాను, దా నడు. వెనకాల చూడు.
నేను బయటకు వెళ్తేనే కానీ నువ్వు తీసుకురావు కదరా మనీ. ఆ? రా తీసుకురా మరి, నేను బయటకు వెళ్తున్నాను. దా తీసుకురా, దా. ఇప్పుడు తీసుకొస్తావు అమ్మా, తీసుకురా. ఎన్ని నాటకాలు చేస్తున్నాడో చూడు ఇవాళ. రా దా, బయటకు వెళ్ళాను, అదిగో బయటకు వెళ్ళాను, అదిగో బయట పెట్టాను కాలు. దా దొంగ, నేను బయట పెడితేనే కానీ రా తీసుకురాలేదు చూడు. బద్మాషం అవుతావు నువ్వు ఒక్కొక్కసారి ముండి చేష్టలు. ఏ ఉండు బాగాను. ఎంత మొండి చేష్టలు చేస్తావంటే.